హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నేను వినాయక చవితిది అసలు వీడియో చేసి పెట్టలేకపోయాను, ఎందుకంటే మేము అంతగా చేసుకోలేదు, ఎవరికి ఒంట్లో బాగాలేదనేసి, అందుకే నేను చేయలేకపోయానండి. అదేంటది, ఇంకొకటి మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఎవరు వద్దు, ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టినా ఏం పెట్టినా కూడా నాకు వాడి వీడియోలో కనుక ఏదైతే నచ్చదో నేను అది పెడతాను కంపల్సరీ. వాడు ఎన్నో వీడియోస్ పెట్టాడు, ఆ వినాయక చవితి వీడియో పెట్టాడు, రాఖీ వీడియో పెట్టాడు, అది నాకు నచ్చింది, నేను చేయలేదు. నాకు ఏదైతే నచ్చదో నేను అది చేస్తాను, అది నా ఇష్టం. మీకు చూడాలనిపిస్తే చూడండి, ఎవరికి చూడబుద్ధి అవ్వట్లేదు అనిపిస్తే మానేయండి, అది నా ఇష్టం, నేను చేసి పెట్టుకుంటాను. వ్యూస్ కోసం అంటారా? అవును, వ్యూస్ కోసమే చేస్తున్నాను. ఎవరు ఏదనుకుంటే అనుకోండి. ఈ విషయం నేను చెప్పడానికి అనేసి మాత్రమే, ఈ అంటే చిన్న వీడియో కాదు చెప్తున్నాను, కానీ దీంట్లో చిన్న టాపిక్ మీకు చెప్పాలని చెప్తున్నాను. వాడి వీడియో నచ్చకపోతే నేను చేస్తాను, అది కంపల్సరీ. నేను ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు కదా, ఎందుకంటే వాడు వినాయక చవితి పెట్టాడు, వాడు ఓవర్ యాక్షన్ చేయనివ్వండి, ఏట్ చేయనివ్వండి, అది పర్సనల్ వాడు దీని ఇది కాబట్టి నేను పెట్టట్లేదు. వాడు ఉత్తుత్తినే లేనిపోని ప్రెగ్నెన్సీ అని అవన్నీ ఇవన్నీ ఫేక్గా మాట్లాడితే నేను పెడతాను, అది నా ఇష్టం, అంతే, ఒకటే మాట. ఈ సంజీత్ సరే అంట చూడరా. ఇంకోటి ఏంటంటే, నేను ఆపరేషన్ చేయించుకుందాం అనేసి అన్నాను కదా, అది ఆరోగ్యశ్రీ కార్డులోని దాని ప్రాసెస్ ఏంటి ఎలాగా అనేది మొత్తం నేను మీకు చెప్తానండి. 12వ డేట్న అనేసి మేము అనుకుంటున్నాము, ఇంకా పూర్తిగా కన్ఫామ్ అయితే 12 అనేసి అయ్యింది పూర్తిగా. డాక్టర్ నేను కలిస్తే డాక్టర్ కూడా ఏం చెప్తారో ఏమో, నేను అది కూడా మీకు మొత్తం చెప్తాను. ఇంకోటి, ఇలానే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే, కొంచెం డేంజర్ జోన్లో ఉండాలి అసలు మేము. తుఫాను వచ్చింది, విజయవాడ మొత్తం నాశనం చేసింది కదండి, చాలా అంటే సంజు విజయవాడ మొత్తం నాశనం చేసింది కదండి. నిజంగా అసలు ఎంత నాశనం చేసిందంటే 2005లోని మేము కూడా సేమ్ అదే దీంట్లోనే పడ్డాం, సేమ్ అదే దీంట్లో పడ్డాం. ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు ఈ ఇల్లు కాదండి, ఇంకా ఇంకో ఇంట్లో ఉండేవాళ్ళం. అక్కడైతే ఇగోండి అక్కడ లైట్ కనిపిస్తుంది కదా, లైట్, ఆ లైట్కి దాటి అసలు ఇల్లు ఇంత పిసరే కనిపిస్తుండాలి, అంతవరకు మునిగింది. చాలా అనుభవించాం. అందుకు ఆ బాధ అంటే నువ్వే ఆపు సంజయ్, ఆపలే సంజయ్ చూడు.
ఆ బాధ ఎలా ఉంటుందో మాకు బాగా తెలుసు. కాబట్టి వాళ్ళందరూ నిజంగా ఎన్ని బాధలు పడుతున్నారో నేనైతే అర్థం చేసుకోగలను. ఎందుకంటే ఆ బాధలన్నీ నేను అనుభవించాను. ఆ బురదతోని ఇంట్లో జర్రీలు, పాములు, తేళ్ళు వచ్చేసి చాలా ఘోరంగా ఉండేది. సో అందుకు ఆ విజయవాడ అసలు నిజంగా చాలా అంటే చాలా సఫర్ అవుతుంది. వాళ్ళు ఫుడ్కి లేక మళ్ళీ మనకి టీవీలో చూపిస్తున్నారనమాట. తెలుగుదేశం వాళ్ళు, నేను పార్టీల కోసం చెప్పట్లేదండి, వాళ్ళు ఫుడ్ బాగా ఇస్తున్నారు అది ఇది అని. కానీ కొన్ని దగ్గరలు చెప్తున్నారు అసలు మాకు పట్టే పట్టించుకోవట్లేదు, కడుపుతో ఉన్న వాళ్ళకి కానీ చిన్న చిన్న పిల్లలతో ఉన్న వాళ్ళకి కానీ అస్సలు పట్టించుకోవట్లేదు అనేసి చెప్తున్నారు. ఉండుంటుంది, ఎందుకంటే మాకు తెలుసు. మాకు ఒక లారీతోని ఫుడ్ గట్టా తీసుకొని వస్తే అసలు అందిదే కాదు, మాకు అసలు అందిదే కాదు, నిజంగా చెప్తున్నాం. హెలికాప్టర్లతోని గట్ట ఫుడ్ గట్ట వేసేవారు అనమాట. కానీ అది కొంతమందికి ఆశ ఉంటుంది కదా, సరే ఇప్పుడు తీసుకెళ్తే మళ్ళీ రాత్రి కోసం కూడా ఉంచుకుందాం అనేసి. అలాగే తక్కిన మెంబర్స్కి అది చేరకుండా ఉంటుంది అనమాట ఆ ఫుడ్. ఇది నిజమేను, మాకు కూడా తెలుసు ఆ విషయం. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత విజయవాడది ఇప్పుడు మరో తుఫాన్ వచ్చింది కదండి, అది శ్రీకాకుళం కనీసం అన్నారు. ఇప్పుడు మాకెందుకు ఆ డేంజరస్ అంటే, మేము మా ఇల్లు ఇక్కడ కదా, రివరు ఒక గట్టు ఉంటుంది, ఆ గట్టు దాటిన తర్వాతే రివర్ అనమాట. సో అందుకనేసి మాకు డేంజర్. మాకు ఒక పెద్ద కాలువ ఉంటుంది, ఆ కాలువలోంచి పోయినసారి వచ్చింది 2005లోని, 2005లో ఒకసారి వచ్చింది, 2007లో ఒకసారి వచ్చింది. 7లో వచ్చింది మరీ అంత కాదు, గేట్ వరకు వచ్చింది. కానీ 2005లో వచ్చింది, చాలా ఘోరంగా వచ్చింది. మాకు ఆ కాలువలోంచి వచ్చి నీళ్ళే అక్కడ అంటే ఒక గేట్ ఉంటుంది అనమాట ఆ కాలువ దగ్గర, అంటే ఇక్కడ నీళ్ళు అక్కడ పోవడానికి అనేసి. అక్కడ ఏం చేశాడు, చెత్త అంటే అడ్డిపోతుందని గుణపంతో తవ్వేశాడు. ఆ కన్నంలోంచి వచ్చేసి నీళ్ళు అంత ముంచిందంటే అర్థం చేసుకోండి ఎంత ముంచి ఉంటుందో. ఆ నీళ్ళు వచ్చేసింది అనేసి కొంచెం పాపం స్కిప్ చేయరా, నీళ్ళు వచ్చేసింది అనమాట. నీళ్ళు వచ్చేస్తే ఆ కన్నం నుంచి వచ్చేసి నీళ్ళకి మాకు వరద అంతగా వచ్చింది. ఇప్పుడు వచ్చిన తుఫాన్ కూడా సేమ్ అలాగే అన్నారు, రెడ్ అలర్ట్ ఇచ్చారు అని ఇప్పుడే న్యూస్ చూశాను నేను. అది కూడా కొంచెం భయపడే ఉన్నాం. కానీ వర్షాలు అయితే తగ్గింది, తగ్గడం వల్ల ప్రాబ్లం లేదు మాకేంటంటే. ఒరిస్సాలోని పడిన వర్షాలు అదంతా ఇటువైపు వదులుతారనమాట నీళ్ళు, దాంతోనే మాకు ప్రాబ్లం. ఒరిస్సాలో ఎక్కువ పడిందంటే మాత్రం మాకు డేంజరేను. దేవుడి దయ వల్ల అయితే అది తప్పింది. ఇప్పుడు న్యూస్ చూశాను, చూస్తేనేమో రెడ్ అలర్ట్ ఇచ్చారని అన్నారు, కానీ అది నిన్నటి వరకు అనేసి ఇచ్చారు. స్కూల్ కూడా సెలవులు గట్రా ఇచ్చారు అసలు నిన్న. కానీ ఇప్పుడు మాత్రం ఆ ప్రమాదం తప్పిందండి. అది నేను ఇంకా ఉండు తగిలిపోద్ది. ఇంకేమో మేము అంటే ఆపరేషన్కి వెళ్దాము అనేసి అంటే ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి వస్తూనే ఉంది. అందుకనేసి నేనేమో ఏట్ చేసావు, మొత్తం బ్యాక్ చేస్తావు ఏంటండి తీయద్దు, రిమోట్ ఎక్కడుందో తీరా.
దానికి అడగాలి, అదే పెట్టింది.
అది సంగతి అండి.
పాపా
అసలు నేను 2 రోజులు వీడియోస్ కూడా చేయట్లేదు, ఎందుకంటే నాకు ఒంట్లోనే బాగోట్లేదు,
అమ్మా అమ్మే రిమోట్ ఏది?
ఒంట్లోనే బాగోట్లేదు అని వీడియోస్ చేయట్లేదు. మా ఆయన పాపం రోజు అంటారు పద వినాయక చవితి ఎప్పుడైనా తీసుకెళ్తాను తీసుకెళ్తానని, కానీ నాకు అసలు పెయిన్ వల్ల నేను ఎక్కడ ఏమమ్మా తీసుకో తీసుకో దాని దగ్గర తీసుకోది తీసుకో సంజు, లేకపోతే తీసి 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 మమ్మ తగిలిపోతుంది.
మీ అమ్మ.
ఇప్పుడు ఆడుకో. అయితే వెళ్ళడం లేదు అసలు, ఎందుకంటే ఆ పెయిన్ వల్ల అసలు ఎక్కడికి తిరగడానికి వెళ్ళట్లేదు. వినాయక చవితి సరిగ్గా చేసుకోలేకపోయాం. వద్దమ్మా అది వద్దమ్మా, తగిలిపోయింది అనుకో నొప్పి పెడుతుంది అందరికీను. అది సంగతి అండి. ఏదో ఇంట్లో పని చేసుకోవడం, ఏదో ఇంట్లో ఉండడం తప్ప బయటకు వెళ్ళి తిరిగి అంత సీన్ అయితే లేదు ఇప్పుడు నాకు. ఇదిగోండి ఇప్పటికి తలగడ ఇక్కడే ఉంది. పడుకుంటాను, కొంచెం తగ్గింది అనుకోండి లెగిసి వంట చేస్తాను, మళ్ళీ చేరబెడతాను, మళ్ళీ కొంచెం తగ్గిందంటే మళ్ళీ లెగిసి మళ్ళీ ఏదో ఒక పని చేస్తాను. అలా ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. అందుకనేసి మీకేమో చూపించలేకపోతున్నాను అనమాట. అంటే నేను పడుకోండి, మా సంజు అంటున్నాను నువ్వు పడుకోనే ఉంటే ఏం వీడియో తీస్తావు అనేసి, అందుకనేసి ఊరుకుంటున్నా, వదిలేస్తున్నాను. ఇంకా 12 హాస్పిటల్, రేపు 11, ఎల్లుండేమో 12. లక్షవారం చేయించుకుంటే మంచిది. బుధవారం అనుకున్నాం కానీ లక్షవారం అనేసి మేము అనుకుంటున్నాం. మళ్ళీ చూడాలి ఎంతవరకు వెళ్తుందో ఇది. లేదు ఆపరేషన్ అయితే కంపల్సరీ మీ అందరికీ నేను చూపిస్తాను. అలాంటి ఫేక్ వీడియోస్ అయితే నేను పెట్టను, మీకు తెలుసు ఆ విషయం. ఇంకా ఇలానే నన్ను సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా. నాకు చాలామంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, మళ్ళీ ఏమో బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, మీకేటి అవసరం వాడి కోసం చేయడానికి అనేసి. అంటే నేను ఒక యూట్యూబర్ని, నాకు ఆ హక్కు ఉంది, నేను చేయొచ్చు. ఒకటి తప్పు చేస్తున్నా నా మీద ఎవరైనా చేయండి, నేను వద్దని చెప్పట్లేదు. నేను తప్పు చేస్తున్నానా చేసుకోండి, నాకు అదంతా ఇది లేదు. బ్యాడ్గా చేస్తే మాత్రం ఒప్పుకునేది లేదు. లేదు నేను నార్మల్గా, నేను ఇప్పుడు బ్యాడ్గా అంటే అడిగి నేను ఏం చేస్తున్నాను, ఆడు చేసిన అబద్ధాలకి నేను చెప్తున్నాను. నాది అబద్ధం ఉండుంటే మీరు పట్టుకోండి, నేను చేయొచ్చు ఫేక్ వీడియోస్ ఎన్నో, కానీ నేను చేయను. ఎందుకంటే అది అబద్ధం చెప్పి ఆ వీడియోలు అంటే అది పిల్లల కోసం అబద్ధం అంటే నాకు మరీ కోపం వస్తుంది. అసలు పిల్లల కోసం అంటే ఎవ్వరు అబద్ధం ఆడకూడదు. ఎందుకంటే ఇంకేదైనా చేసుకో, ఏంటి ఎప్పుడు చూడు పెళ్ళం పారిపోయింది, అది పెళ్ళం కడుపుతో ఉంది, ఇదంతా సోది మనకెందుకు, సారీ మనకి కాదు మాకెందుకు, ఆడికి కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వెళ్ళి మీరు చూసుకోండి. కానీ మాకు ఆ తలనొప్పి వద్దు కాబట్టి నేను చేస్తున్నాను, వ్యూస్ కోసం చేస్తున్నాను, అవును చేస్తున్నాను. నేను ఇంకా అంటే తెగించి మాట్లాడుతున్నాను, ఏం చేసుకుంటే చేసుకోండి, మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకుంటే పెట్టుకోండి. ఎక్కువ మాట్లాడితే కామెంట్ బాక్స్ ఆఫ్ చేస్తాను తప్ప ఇంకేం చేయను.
ఇంకొకటి, నాకు అంటే మంచిగా కామెంట్ చేస్తున్న వాళ్ళకి అడుగుతున్నారు, ఇలా బ్యాడ్ కామెంట్స్ వస్తే నేను కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాలా వద్దా, మీరే చెప్పండి. ఎందుకంటే ఇలా పెడుతూ ఉంటే నేను అలానే ఆఫ్ చేస్తాను. ఆఫ్ చేసుకోవాలా వద్దా చెప్పండి. ఎందుకంటే నేను ఎందుకు ఆఫ్ చేయట్లేదు అనేసి అంటే, నా గురించి మంచి అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు నాకు కామెంట్ చేసి అక్క ఇది అక్క ఇది అని నాకు చెప్తారనేసి మాత్రం నేను ఆఫ్ చేయట్లేదు, వాళ్ళ కోసమే నిజంగా చెప్తున్నాను. బ్యాడ్ కామెంట్స్ చేసుకున్న వాళ్ళు చేసుకుంటే పొండి చేసుకోండి అంతే. ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను మీకు. ఇంకా ఇదంతా అయిన తర్వాత కొంచెం వెయిట్ లాస్ కూడా అవుతాను. ఇది చిన్న వీడియో. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.